முதிர <laughs> வப்பி

ఏమైంది ముప్పై కేజీలు తగ్గిపోయినా బయట మేము ఎటువంటి దొంగ సర్టిఫికెట్లు పెట్టలేదు రాఘవ శర్మ గారే సర్టిఫికేట్ ఇచ్చినారు గుంటూరులో కోర్టు ప్రూవ్ చేస్తాము సిసి కెమెరా ఫోటోస్ తీస్తాము అవసరమైతే గూగుల్ టేక్అవుట్స్ కూడా తీస్తాము రాఘవ శర్మ గారు మంచి చెప్పారు ప్రపంచ ప్రఖ్యాతిగా డాక్టర్ విజయ గారు రాఘవ శర్మ గారు ఖచ్చితంగా సర్టిఫికేట్ అనే ఇచ్చారు ఖచ్చితంగా ఎంత ఈ విషయంలో దానికి పోతాను ఎందుకంటే నేను పర్సన్ ని న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది న్యాయస్థానాల అపరిచితమైన నమ్మకం ఉంది న్యాయమూర్తుల మీద నమ్మకం ఉంది భారతదేశ రాజ్యాంగ ప్రకారం బాబాసాహెబ్ అంబేద్స్తా ఉన్నాయి lanefak mahmud aleri

ముప్పై కేజీలు తగ్గిపోయిన ము మేము ఎటువంటి దొంగ సర్టిఫికేట్లు పెట్టలేదు రాఘు శర్మ గారే సర్టిఫికేట్ ఇచ్చినారు గుంటూరులో ఖచ్చితంగా కోర్టు ప్రోవ్ చేస్తాము సిసి కెమెరా ఫోటో తీస్తాము అవసరమైతే గూగుల్ టేక్అవుట్స్ కూడా తీస్తాము రాఘు శర్మ గారు మంచి చెప్పారు ప్రపంచ ప్రఖ్యాతి డాక్టర్ విజయ గారు రాఘు శర్మ గారు ఖచ్చితంగా సర్టిఫికేట్ అనే ఇచ్చారు ఖచ్చితంగా ఎంత విధమైనా ఈ విషయంలో కొట్లేదానికి పోతాను ఎందుకంటే నేను పర్సన్ ని న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది న్యాయస్థానాల అపరిచితమైన నమ్మకం ఉంది న్యాయమూర్తుల మీద నమ్మకం ఉంది భారతదేశ ప్రకారం నమ్మకం ఉందని తెలియజేస్తా ఉన్నా முதிரம் <laughs> அப்பி <laughs> ನಮಸ್ತೆ ಎಲ್ಲರೂ ಮೊಟೋ ಹಾ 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 ఏమైంది ముప్పై కేజీలు తగ్గిపోయినా బయట మేము ఎటువంటి దొంగ సర్టిఫికెట్లు పెట్టలేదు రాఘవ శర్మ గారే సర్టిఫికేట్ ఇచ్చినారు గుంటూరులో ఖచ్చితంగా కోర్టు చేస్తాము సిసి కెమెరా ఫోటోస్ తీస్తాము అవసరమైతే గూగుల్ టేక్అవుట్స్ కూడా తీస్తాము రాఘవ శర్మ గారు మంచి చెప్పారు ప్రపంచ ప్రఖ్యాతిగా డాక్టర్ విజయ గారు రాఘవ శర్మ గారు ఖచ్చితంగా సర్టిఫికేట్ అనే ఇచ్చారు ఖచ్చితంగా ఎంత ఈ విషయంలో దానికి పోతాను ఎందుకంటే నేను పర్సన్ ని న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది న్యాయస్థానాల అపరిచితమైన నమ్మకం ఉంది న్యాయమూర్తుల మీద నమ్మకం ఉంది భారతదేశ రాజ్యాంగ ప్రకారం బాబాసాహెబ్ నమ్మకం ఉందని తెలియజేస్తా ఉన్నా